Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. శ్రోతలు అంబటాల సంగతులు కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు న్యాయం చట్టం, బాలల హక్కుల పరిరక్షణ చట్టాలు, దీని గురించి న్యాయవాది ఆదిలాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్రాల నగేష్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇప్పుడు ఇందాం.
నేటి బాలలే రేపటి పౌరులు అని అంటారు. అట్లాంటి బాలల హక్కుల గురించి ప్రజల్లో అవగాహన కల్పించి పిల్లలు తమ భావాలను, సమాచారాన్ని పంచుకోవడానికి, పరస్పర అవగాహనని పెంచుకోవడాన్ని ప్రోత్సహించే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం నవంబర్ 20వ తేదీన ప్రపంచ బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఇదే రోజును బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవంగా కూడా జరుపుతున్నారు. ఇది ఐక్యరాజ్య సమితి గుర్తించింది. అయితే మన దేశంలో మన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకొని నవంబర్ 14వ తేదీన బాలల దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా నవంబర్ 20వ తేదీన ఈ బాలల దినోత్సవంతో పాటు బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో బాలలకున్న హక్కులేమి, వాటి పరిరక్షణకు ఎలాంటి చట్టాలున్నాయి, ఏ రకంగా బాలల హక్కుల్ని పరిరక్షించుకోవచ్చో చెప్పేందుకు ఈరోజు మన స్టూడియోలో ఆదిలాబాద్కు చెందిన ప్రముఖ సీనియర్ న్యాయవాది, అట్లాగే ఆదిలాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్రాల నగేష్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం నగేష్ గారు.
నమస్కారం అండి.
ముందుగా బాలల హక్కుల గురించి చెప్పండి. పిల్లలకు ఏ రకమైన హక్కులు ఉంటాయి?
First of all, India is a largest democratic country. అత్యున్నత ప్రజాస్వామ్యమైనటువంటి భారతదేశంలో మన రాజ్యాంగం అత్యున్నతమైనది. ఈరోజు అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం మూలంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి హక్కులు, విధులు, బాధ్యతలు కూడా ఉన్నాయి. దానిలో భాగంగానే 18 సంవత్సరాల లోపడి ఉన్నటువంటి చిన్నపిల్లలకు అందరికి కూడా మన భారతదేశంలో మన రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించినాయి. ముఖ్యంగా రాజ్యాంగ పరంగా పిల్లలకు 10 రకాల హక్కులు ఉంటాయి. ఆర్టికల్ 21 ప్రకారం రైట్ టు లైఫ్, జీవించే హక్కు ఉంది. అంటే ఫస్ట్ మనుగడ, అంటే బాలలకు జీవించేటువంటి హక్కు ఉంది. ఏ రకంగా వాళ్ళు వాళ్ళ జీవితాలను నిత్య జీవితంలో వాళ్ళు డెవలప్ కావాలనే విషయంలో ఆర్టికల్ 21 అనేటువంటిది వాళ్ళకు సంరక్షణ కల్పిస్తుంది. రెండవది విద్య. ఇవాళ ప్రభుత్వాలు విద్యా హక్కు చట్టం తీసుకొచ్చినాయి 2009లో. దీని ప్రకారం సెక్షన్ 29 ఏం చెప్తారంటే, ఇవాళ 12 సంవత్సరాలు 15 సంవత్సరాల లోపల పాఠశాలలే పిల్లల యొక్క సంరక్షణలుగా, పోషకులుగా ఉండాలి. ముఖ్యంగా ఉపాధ్యాయులు, ఆ స్కూళ్ళు కూడా పిల్లలకు భయపడనటువంటి వాతావరణం, స్వేచ్ఛ కల్పించి వాళ్లకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పించి వాళ్ళు పాఠశాలకు భయపడకుండా రావాల్సినటువంటి బాధ్యత ఇవాళ స్కూళ్ళ మీద ఉన్నది. అందుకే విద్యా హక్కు చట్టం అది కల్పిస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు పిల్లలని ఉపాధ్యాయులు హోంవర్క్ చేయలేని భయభ్రాంతులకు గురి చేసి కొట్టినా కూడా వాళ్లకు రక్షణ కొరకు ఆ యొక్క ఉపాధ్యాయుల మీద క్రిమినల్ కేసు పెట్టేటువంటి హక్కు కూడా బాలలకు ఈ యొక్క విద్యా హక్కు చట్టం అనేటువంటి కల్పించింది.
హ్మ్. హ్మ్.
బాలురు పిల్లలు వాళ్ళ మాతృభాషలోని అర్థమయ్యే విధంగా పాఠాలు బోధించాల్సినటువంటి బాధ్యత కూడా ఉపాధ్యాయులకు ఉన్నదనేటువంటి విషయాన్ని 2009 విద్యా హక్కు చట్టం కల్పించింది.
హ్మ్. ఉపాధ్యాయుల మీద ఉన్నది. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు రక్షణ చట్టం మూడవది, వాళ్ళు రక్షించేందుకు అనేక యాక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు పోక్సో ఉంది, protection of children from sexual offences act 2012, అంటే లైంగిక వేధింపు.
హ్మ్. లైంగిక వేధింపుల బారి నుంచి పిల్లల్ని రక్షించడం.
ఇప్పుడు కనీసం ఉపాధ్యాయులు ఉన్నారు పాఠశాలలో, ఇవాళ కేసులు మీరు చూస్తున్నారు.
హ్మ్.
టీచర్లు మంచి ఉద్దేశంతో పిల్లలను కొట్టినా వాళ్ళని టచ్ చేసినా ఏం కాదు, దురుద్దేశంతో ఏమైనా బ్యాడ్ టచ్ చేసినా కానీ ఏమన్నా వాళ్ళని లైంగికంగా వేధిస్తే వాళ్ళ రక్షణ కొరకు వాళ్ళు ఆ యొక్క ఉపాధ్యాయుల మీద కూడా పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేయవచ్చు.
హ్మ్. ఉద్దేశపూర్వకంగా చేస్తే. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ భాగస్వామ్యం, అంటే వాళ్ళ విద్యార్థులకు బాలురకు ప్రతి విషయంలో కూడా వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేటువంటిది కల్పించాల్సిందే, మన రాజ్యాంగం కల్పిస్తుంది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అభివృద్ధి, డెవలప్మెంట్, అదేవిధంగా ఆరోగ్యం, పిల్లల యొక్క హెల్త్ is wealth అంటారు కదా, పిల్లల యొక్క ఆరోగ్యం కానీ వాళ్ళ యొక్క శ్రేయస్సు విషయంలో కూడా మరి పాఠశాలలు కానీ పోషకులు కానీ వాళ్ళ పట్ల ఖచ్చితంగా శ్రద్ధ వహించాల్సిందే.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఐడెంటిటీ, పిల్లలకు ఖచ్చితంగా గుర్తింపు ఉండాలి.
గుర్తింపు. అవును.
గుర్తింపు లేకుంటే వాళ్ళకు ఒక రకమైన ఆత్మన్యూనత భావం ఏర్పడి వాళ్ళు మధ్యలోనే వాళ్ళ స్కూళ్ళు కానీ లేకపోతే తల్లిదండ్రుల విషయంలో కూడా భయపడడం అనేటువంటి జరుగుతుంది.
అవును.
నెక్స్ట్ వ్యక్తీకరణ, పిల్లలకు ఒక ఫ్రీడమ్ ఇవ్వాలి, వాళ్ళకు ఏది ఇష్టము, వాళ్ళు ఏం చేయాలనుకుంటుండ్రు పేరెంట్స్ తోటి షేర్ చేసుకోవాలనడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా పాఠశాలలో కూడా స్కూల్లో కూడా ఉపాధ్యాయులు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో వాళ్ళు ఫ్రీగా చెప్పేటట్టు, అంటే వాళ్ళు వ్యక్తీకరణ చేసే విధంగా మనం వాళ్ళకు ఒక రకమైన బూస్టప్ని ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. అంటే ఒక రకంగా పిల్లల మనసెరిగి ప్రవర్తించాల.
నెక్స్ట్ అదేవిధంగా వివక్షత, అంటే వివక్షత ఉండకూడదు, డిస్క్రిమినేషన్ ఉండకూడదు.
హ్మ్. అవును.
పేద విద్యార్థులు ఉంటారు, అదేవిధంగా ఉన్నోళ్ళు ఉంటారు.
అవును.
ఆ పిల్లలలో ఒక రకమైన భావన ఏర్పడదు, తల్లిదండ్రులు కానీ లేకపోతే టీచర్స్ కానీ సమాజంలో డిస్క్రిమినేషన్ ఏర్పడుతుంది.
హ్మ్. అవును.
అట్లా కూడా పిల్లలు దాని నుంచి కూడా వాళ్ళు రక్షణ పొందే అవకాశం ఉంది.
హ్మ్.
నెక్స్ట్ సురక్షితమైన వాతావరణం, వాళ్ళకు ఒక రకంగా మేము we are protected అంటే మాకు ఎలాంటి భయం లేదు, భయానకమైన వాతావరణం లేకుండా మేము సురక్షంగా ఉండగలుగుతున్నాం అన్నప్పుడు మాత్రమే వాళ్ళు ఒక మంచి వాతావరణంలో, నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు.
హ్మ్. ఆ! హ్మ్. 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 అవును.
ఇవాళ బాలలకు సురక్షితమైన వాతావరణం కల్పిస్తే రేపు మంచి ప్రయోజకులుగా సమాజంలో రేపు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
ఈ రకంగా మన యొక్క భారత రాజ్యాంగము 10 రకాలైనటువంటి హక్కులను పొందుపరచడం జరిగింది.
హ్మ్. అయితే ఇప్పుడు ఏదైతే బాలల కోసం భారత రాజ్యాంగం దాదాపు 10 రకాల హక్కులని కల్పించింది. ఆ హక్కుల ద్వారా ఎలాంటి అవకాశాలు బాలలకు ఉన్నాయనే దాని గురించి సవివరంగా వివరించారు కదా! ఎప్పుడైతే బాలలకు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ 10 రకాల హక్కుల్లో ఏ హక్కు విషయంలోనైనా భంగం కలిగినప్పుడు మనం దాని నుంచి రక్షణ పొందడానికి ఈ 10 హక్కుల్లో ఏ హక్కు అయినా కానీ భంగం కలిగినప్పుడు దాని నుంచి బాలలు రక్షణ పొందాలంటే ఏ రకమైన చట్టాలు ఆ రక్షణను కల్పిస్తున్నాయి, మరి ఏ రకంగా వాళ్ళు రక్షణ పొందాలి, దాని గురించిన సమాచారం తెలియజేస్తారా?
ఇప్పుడు చూడండి, మన రాజ్యాంగం ఏం చెప్తా అంటే ఎప్పుడైతే ఈ 10 రకాల హక్కులు బాలలకు ఉన్నాయో వాటికి భంగం కలిగినప్పుడు వాటిని రక్షించుకునేందుకు కూడా చట్టాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు 14 సంవత్సరాల లోపల బాలురు ఎవరినైనా వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎవరైనా కానీ ఏదైనా పనికి పెట్టిండ్రు అనుకోండి, అందుకే Abolition of Child Labour Act 1986 అంటే బాలల కార్మిక నిషేధ చట్టం 1986లో తీసుకొచ్చింది.
బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన చట్టం.
దీని ప్రకారం ఏంటంటే 14 years below ఎవరినైనా పని పెట్టుకుంటే వాళ్ళు కనుక కేసు పెడితే ఆ తల్లిదండ్రుల మీద కూడా పెట్టుకునేటువంటి యజమాని మీద కూడా కేసులు అనేటువంటి నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 2006లో చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ యాక్ట్ వచ్చింది. అంటే 18 సంవత్సరాల లోపట బాలికలకు ఎవరైనా తల్లిదండ్రులు బాల్య వివాహాలు చేస్తే కూడా వాటిని రక్షించుకునేటువంటి చట్టం అంటే Prohibition of Child Marriage Act 2006 ప్రకారం వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఆ యొక్క కన్సర్న్డ్ అథారిటీలు వచ్చేసి పోషకుల మీద కూడా కేసులు పెట్టి ఆ పిల్లగాళ్ళని ఆ బాలికలని ఆ యొక్క సంరక్షణ కేంద్రాలకు కూడా పంపించేటువంటి అవకాశం ఉంది.
బాల్య వివాహాలు.
అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే Protection of Children from Sexual Offence Act 2012 ప్రకారం ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన పాఠశాలలో లైంగిక వేధింపులు జరిగినాయి 18 ఏళ్ళ లోపల అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు, అమ్మాయిలకనే కాదు అబ్బాయిలకు కూడా ఈవెను కడుపులో పొట్టలో తల్లి గర్భంలో ఉన్నటువంటి పిల్లలకి గర్భం నుంచి హక్కులు అనేటువంటివి ఉంటాయి, ఇప్పుడు ఏదైనా ప్రాపర్టీ ఉన్నది, మైనర్ పిల్లలు ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు ఆ మైనర్ పిల్లలను కాదని వాళ్ళ ప్రాపర్టీని ఎక్కడైనా అమ్ముకున్నా కానీ ఆ ప్రాపర్టీని అమ్ముకోవడానికి నిషేధమే.
సంక్రమిస్తాయి.
మైనర్కి సంబంధించినటువంటి ప్రాపర్టీని తల్లిదండ్రులు అమ్ముకోవడానికి లేదు. అదేవిధంగా ఇప్పుడు చెప్పిన కదా ఇంతకుముందు ఉపాధ్యాయులు కానీ ఎవరన్నా కానీ పిల్లలని లైంగికంగా వేధించడం కానీ ఎక్కడైనా వాళ్ళని సెక్సువల్గా హరాస్మెంట్ చేసినా కూడా, లేకపోతే వాళ్ళకు సైగలు చేసినా కానీ వాళ్ళని వేధించినా కానీ ఆ రక్షణ పొందేందుకు మన కాన్స్టిట్యూషన్లో మన యొక్క పార్లమెంటు 2012లో పోక్సో యాక్ట్ అనేటువంటి తీసుకొచ్చింది. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే Juvenile Justice Board 2015 ప్రకారం ఎవరైనా పిల్లలకు 18 సంవత్సరాల లోపల పిల్లలు ఏమైనా నేరం చేస్తే వాళ్ళకు నేరస్తులుగా పరిగణించకుండా Child Conflict with Law CCL ఒక బోర్డు అనేటువంటి ఉంటుంది, జువెనైల్ జస్టిస్ బోర్డు అని ఉంటుంది. దాంట్లో 5 సభ్యులు ఉంటారు. 3 సంవత్సరాల కంటే అనుభవం ఉన్నటువంటి ఒక మేజిస్ట్రేట్తో పాటు నిష్ణాతులైనటువంటి సభ్యులను తీసుకొచ్చి వాళ్లకు రిఫార్మేటివ్ థియరీలో అంటే ఇన్ ఫ్యూచర్ లోపల వాళ్ళు ఎలాంటి నేరాలు చేయకుండా భవిష్యత్తులో వాళ్ళని బాగు చేసేందుకు వాళ్ళకు మోటివేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
మరి గ్రేవ్ అఫెన్స్ లోపల కనుక బాలురు 18 సంవత్సరాల లోపల ఎవరైనా ఉంటే ఈ Juvenile Justice Act 2015 ప్రకారం maximum 3 to 6 years punishment అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకేంటంటే ఈ అంతర్జాతీయ, ఇప్పుడే మీరు ఇంతకుముందు యుఎన్ఓ ప్రకారం యూనిసెఫ్ అనేటువంటిది ఏం చేస్తుందంటే ఎవరైనా బాలలకు హక్కులకు భంగం కలిగినప్పుడు, వాళ్ళకి ఏమైనా లైంగికంగా కానీ ఏమైనా వాళ్ళకి ఇబ్బందులు కలిగినప్పుడు వాళ్ళని సంరక్షించేది, వాళ్ళ సూపర్విజన్ అనేటువంటిది యూనిసెఫ్ అనేటువంటి చేపట్టడం జరుగుతుంది.
ఆ! ఆ! హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ బాలలకున్న హక్కులు ఏమున్నాయి? వాటికి భంగం కలిగినప్పుడు ఏ రకంగా మనం రక్షణ పొందాలి? ఏ రకమైన చట్టాలు ఏ రకంగా రక్షణ కల్పిస్తున్నాయి అనే దాని గురించి వివరించారు కదా! ఒకవేళ ఎవరైనా బాలలు తమ హక్కులకు భంగం కలుగుతున్నదని భావించినప్పుడు రక్షణ పొందాలంటే ఎట్లా, ఎవరిని సంప్రదించడం ద్వారా వాళ్ళు రక్షణ పొందవచ్చు?
ఇప్పుడు లేటెస్ట్గా మన భారత పార్లమెంటు 3 కొత్త చట్టాలను తీసుకొచ్చింది.
హ్మ్.
బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏ.
హ్మ్.
సెక్షన్ 300 బిఎన్ఎస్ఎస్ ప్రకారం, భారతీయ న్యాయ సురక్ష సంహిత ప్రకారం ఈ సెక్షన్ ఏం చేస్తుందంటే పిల్లలకు ఖచ్చితంగా వాళ్ళ హక్కులను కాపాడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళ హక్కులకు భంగం కలిగినప్పుడు ఫస్ట్ అయితే స్కూళ్ళలో పిల్లల పట్ల ర్యాగింగ్ జరిగినప్పుడు ఒక బోర్డు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
హ్మ్.
దాంట్లో పాట ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయులని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ పిల్లలు సీనియర్స్ ద్వారా ఏమైనా ర్యాగింగ్కి గురి అయినప్పుడు కంప్లైంట్ చేస్తే ఆ యొక్క కన్సర్న్ ప్రధాన ఉపాధ్యాయుడు రిపోర్ట్ ఆధారంగా పోలీస్ స్టేషన్లో కూడా కేసు అనేటువంటి వేయడం జరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా పిల్లలు కూడా వాళ్ళకి ఏమైనా లైంగికంగా కానీ లేదా మానసికంగా, శారీరకంగా ఎక్కడైనా వాళ్ళు వేధింపులకు గురైనప్పుడు తల్లిదండ్రులకు చెప్తే తల్లిదండ్రుల ద్వారా వాళ్ళు పోలీస్ స్టేషన్లో పోయి నేరుగా కూడా కంప్లైంట్, ఫిర్యాదు అనేటువంటిది చేయడం జరుగుతుంది.
చాలా సంతోషం నాగేష్ గారు. ముఖ్యంగా బాలలకున్న హక్కులు ఏమున్నాయి, మరి వాటి పరిరక్షణ కోసం ఏ రకమైన చట్టాలు ఉన్నాయి, ఏ రకంగా వాటిని పరిరక్షిస్తున్నాయి, ఒకవేళ ఈ బాలల హక్కులకు భంగం కలిగినప్పుడు రక్షణ కోసం ఎవరిని సంప్రదించాలి అనే దాని గురించి సవివరంగా మా శ్రోతలకు ఒక అవగాహన కల్పించేలాగా వివరించిండ్రు. మరి ప్రతి ఒక్కరూ బాలల హక్కులను గుర్తించి వాటికి భంగం కలగకుండా మెసులుకుంటారని, అట్లాగే వారి హక్కుల్ని కూడా కాపాడుతూ ప్రతి ఒక్క పౌరుడికి భారత రాజ్యాంగం హక్కులు కల్పించింది. తమ తమ హక్కుల్ని ఇతరుల హక్కులకు భంగం కలగకుండా ఎవరి హక్కుల్ని ఎవరి బాధ్యతల్ని వారు సక్రమంగా నిర్వర్తిస్తారనే ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
న్యాయం చట్టం బాలల హక్కుల పరిరక్షణ చట్టాలు న్యాయవాది, ఆదిలాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్రాల నగేష్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.